నమస్కారం అండి. మనం జలదంకి గ్రామంలో ఇవాళ మా ప్రచారం స్టార్ట్ అయింది.
బండి దగ్గరికి వచ్చింది.
ఇక్కడ ప్రజల రెస్పాన్స్, వాళ్ళ మన మీద, జగనన్న మీద ఉన్న ప్రేమ, మా మామ నాయక మీద ఉన్న అభిమానం చాలా చాలా పాజిటివ్ గా ఉందండి. డెఫినెట్లీ ఇక్కడ విజయం మాదే. తప్పకుండా ఈసారి మళ్ళా వచ్చేది జగన్ అన్న. Thank you. Manifesto గురించి
ఆ! హ్మ్.
లాస్ట్లో ఫ్యాన్
మొన్న మన జగన్మోహన్ రెడ్డి అన్న మన మ- కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అది డెఫినెట్లీ మన ప్రజలకి చాలా చాలా బెనిఫిషియల్ గా ఉంది. ఎస్పెషలీ మేము
చేయూత.
ఎస్పెషలీ మన ASHA workers, anganwadi and other outsource వర్కర్స్కి మొదలు టెన్ థౌజండ్ బ్రాకెట్ ఉండే వాళ్ళకి హెల్త్ కేర్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఎలిజిబిలిటీ లేకుండే అండి. కానీ ఇప్పుడు బిలో ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వాళ్ళందరికీ వర్తిస్తుంది. అండ్ డెఫినెట్లీ చాలా మంది కి బెనిఫిషియల్ ఉంటుంది.
స్కీమ్స్
Thank you so much.
ఆ!
ఎంపీగా.
ఎంపీ ఎంపీ గారి.
చెప్పాను.
హ్మ్.
ఆ.
అలాగే అండి, తప్పకుండా ఈసారి మీ రెండు ఓట్లు ఎంపీ విజయసాయి రెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి ఓటేసి, ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన జగన్ అన్నని గెలిపిమని కోరుతున్నాను. Thank.